మీద హత్యా ప్రయత్నం చేసిన మునీందర్ పై అటెంప్ట్ మర్డర్ కేసు వెంటనే సూత్రధారి రామచంద్ర పైన వెంటనే
పెట్టాలి. అంటే మర్డర్ కేసు పెట్టాలి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి.
సూత్రధారి రామచంద్ర మీద వెంటనే
అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి.
ఎస్సీ ఎస్టీ దాడులకు వ్యతిరేకంగా
పోరాడదాం, పోరాడదాం.
అంబేద్కర్ స్త్రీల మీద దాడి చేసే వాళ్ళకు వ్యతిరేకంగా పూలే అంబేద్కరిస్టుల మీద దాడి చేసే వ్యక్తులకు వ్యతిరేకంగా అంబేద్కర్ సంఘాల సభ్యుల మీద దాడి చేసే వాళ్ళకు వ్యతిరేకంగా జై భీమ్,
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
జై భీమ్, జై మూల్ నివాసి, జై భీమ్.
జై మూల్ నివాసి, జై భీమ్,
Justice, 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 justice.
We want We want We want We want We want We want జై మూల్ నివాసి. నా పేరు దాసరామ్ నాయక్, ముక్తి పార్టీ జాతీయ అధ్యక్షుడిని నేను. ఇవాళ మంచిర్యాల జిల్లా చెన్నూర్ నియోజకవర్గం మందమర్రి ప్రెస్ క్లబ్లో ఈ విలేకరుల సమావేశం జరుగుతుంది. ఇక్కడ మేము ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మోవి వేణుగోపాల్ అని మా బహుజన ముక్తి పార్టీ జిల్లా అధ్యక్షుడు, ఇక్కడ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు, మొన్ననే పార్లమెంట్లో ఎంపీగా పోటీ చేసిండు. 5,300 ఓట్లు పడ్డాయి వేణుగోపాల్ గారికి. వేణుగోపాల్ గారు శారీరకంగా కొద్దిగా వికలాంగుడు. ఆయన ఎస్సీ మాల, వాళ్ళ భార్య బీసీ, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, ఆమె కూడా కొద్దిగా వికలాంగురాలు, ఒకరే కూతురు వాళ్ళు. తర్వాత వీళ్ళు చాలా సిన్సియర్ అంబేద్కరిస్టులు, బహుజనవాదులు, పూలేయిస్టులు. వీళ్ళు బహుజన ప్రజల విముక్తి కోసం పోరాడుతున్న నాయకుడు ఆయన. ఆయన మీద కుట్ర పన్ని దాడి చేసి అతని కాళ్ళు ఇరగొట్టడం జరిగింది. అయితే ఎవరైతే దీన్ని మేము ఇరగొట్టిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నామో. కారణం ఏంటంటే, ఈ మందమర్రిలో ఎమ్మెల్యే కాలనీలో వేణుగోపాల్ ఇంటి పక్కనే సర్వే నెంబర్ 195లో 1 ఎకరా ప్రభుత్వ భూమి ఉంది. అది ఖాళీగానే ఉంది. ఆ ఎకరా భూమిలో ఎవడు ఇల్లు కట్టుకోలేదు, ఖాళీ ప్లేసే, ఓపెన్ ప్లేసే. 2022 నుంచి వేణుగోపాల్ గారు అది అంబేద్కర్ భవనానికి కోసము, ఒక గ్రంథాలయం కోసము, చుట్టుపక్కల అంబేద్కర్ భవనం ఉంటే పేదవాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటారు, ఫంక్షన్ చేసుకుంటారు, మీటింగ్లు పెట్టుకుంటారు. అట్లనే గ్రంథాలయం ఉంటే అక్కడ చుట్టుపక్కల ప్రజలు చదువుకొని జ్ఞానం పొందించుకుంటారు. కాబట్టి గ్రంథాలయం ఒక భవనం కావాలని 2022 నుంచి పోరాటం చేస్తున్నాడు. కలెక్టర్కు, ఎంఆర్ఓకు, ఆర్డీఓకు అర్జీలు పెట్టుకున్నాడు. అందులో భాగంగానే ఫిబ్రవరి 7 నాడు స్థానిక ఎంఆర్ఓ, ఆర్ఐ, రెవెన్యూ సిబ్బంది విజిట్ చేసి ఇది అంబేద్కర్ భవనం కోసము, గ్రంథాలయం కోసం ఎకరా భూమి కేటాయిస్తున్నామని అక్కడ స్థానిక రెవెన్యూ సిబ్బంది వచ్చి స్తంభాలు పాతి, పోల్లు పాతి పెట్టడం జరిగింది. పోలు పాతిన తర్వాత ఆ పక్కనే దూరంగా ఉన్న చిప్పరి మునిందరు అనే వ్యక్తి ఆ ప్రభుత్వ స్థలంలో అంబేద్కర్ భవనానికి కేటాయించిన స్థలాన్ని అక్రమంగా, దౌర్జన్యంగా కబ్జా చేసి రెండు రూములు వేసుకున్నాడు టెంపరీగా.
అరే వేణుగోపాల్ గారు పోయి ఇది అంబేద్కర్ భవనం కోసము, గ్రంథాలయం కోసం కేటాయించిన భూమి ఇది. ఆల్రెడీ రెవెన్యూ 2022 నుంచి పోరాటం చేస్తున్నాం మేము. అందులో భాగంగానే ఇది భూమి కేటాయింపు జరిగింది. రెవెన్యూ వాళ్ళు ల్యాండ్ మార్కింగ్ చేసి హద్దులు కూడా పాతిరు, నువ్వు కబ్జా చేసుకోవడానికి వీలు లేదని కబ్జాకు వ్యతిరేకించిండు. కబ్జాకు సపోర్ట్ ఎవరు? చిప్పరి మునిందరు కబ్జా చేస్తుంటే అక్కడ గొర్రెల రామచంద్ర ఉన్నాడు. గొర్రెల రామచంద్ర అనేది బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, బీసీ ఆయన, పెరిక క్యాస్ట్, మన సోదరుడే, మన బీసీ, కానీ బీఆర్ఎస్ పార్టీ. ఆ మునిందర్ దగ్గర ఒక 50,000 లక్ష తీసుకొని ప్రభుత్వ భూమి కబ్జా చేయడానికి సహకరించిండు. ఈ కబ్జాను, ఈ అక్రమ కబ్జాను వ్యతిరేకించినందుకే వేణుగోపాల్ మీద మార్కెట్ దగ్గర
Carmesco police station near.
Police station నియర్లో ఒక్కడే, మా ఆయన ముందే వికలాంగుడు, ఆ మునిందరు అటాక్ చేసి కాళ్ళు విరగొట్టడం జరిగింది. కాళ్ళు ఫ్రాక్చర్ అయిపోయింది, ప్లేట్ పెట్టిర్రు, Major surgery అయింది, 20 కుట్లు, కాలు ఇరిగిపోయింది, బొక్కలు, రాడేసిర్రు, ప్లేట్ వేసిర్రు.
Major surgery.
దాని మీద పోలీసులు స్పందించడంలో నిర్లక్ష్యం వహించారు. ప్రభుత్వ భూమిని కాపాడే ప్రయత్నం చేసిండు బహుజన్ ముక్తి పార్టీ నాయకుడిగా, ఎంపీ పోటీ చేసిన నాయకుడిగా, కానీ స్థానికుడిగా. తర్వాత ప్రజల కోసం ప్రయత్నం చేసిండు. అలాంటిది ఎస్ఐ గారు, సిఐ గారు వేణుగోపాల్కు సపోర్ట్ చేయాలి. వేణుగోపాల్కు సపోర్ట్ చేయకుండా ఒక పైరవికారుడు, ఒక బ్రోకర్, కబ్జాదారుడు ఎవరైతే దాడి చేసిండో దాడి వెనుక సూత్రధారి రామచందర్ను సపోర్ట్ చేసే ప్రయత్నము ఎస్ఐ గారు చేసిండు, రాజశేఖర్ గారు. ఎందుకంటే రాజశేఖర్ గారు మా వేణుగోపాల్ భార్య వాళ్ళ బిడ్డ పోయినప్పుడు ఉల్టా వ్యతిరేకంగా బెదిరించిండు, మీరు కేసు విత్డ్రా చేసుకోవాలి, నేను చిన్న కేసులు పెడతా, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టను, మీ మీదనే కేసులు పెడతా అని బెదిరించడానికి పాల్పడ్డాడు ఎస్ఐ గారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే కబ్జా కోర్లకు, పైరవకారులకు పోలీసు యంత్రాంగం ఒత్తాసు పలుకుతుంది. ఎందుకు? ఎవరైతే కబ్జా చేస్తాడో పైరవకారుడో చోటమోట పంచాయతీలో పోలీసులకు పైసలు ఇస్తుంటాడు. స్టేషన్ పోయినప్పుడు 5,000, 3,000, 2,000 ఇస్తారు. కాబట్టి కబ్జాకోర్లకు, రౌడీ షీటర్లకు, దొంగలకే ఎస్ఐ గారు, రాజశేఖర్ గారు సపోర్ట్ ఇచ్చాడు. ఒకవైపు వేణుగోపాల్ గారేమో ప్రభుత్వ భూమిని ప్రజల కోసము, అంబేద్కర్ భవనం కోసము, గ్రంథాలయం కోసం ప్రయత్నం చేసి సాధిస్తే, సాధించిన తర్వాతనే కబ్జా చేసే ప్రయత్నం ఎంత ధైర్యం? ఇక్కడ ప్రభుత్వం ఉందా లేదా? ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుందా లేదా? పోలీసు ఉందా లేదా? లా అండ్ ఆర్డర్ ఉందా లేదా? రెవెన్యూ వ్యవస్థ ఉందా లేదా? రెవెన్యూ వ్యవస్థనే గుర్తించి కలెక్టరు, ఆర్డీఓ, ఎమ్మెల్యే, ఎంఆర్ఓ అందరు గుర్తించి భూమిని శాంక్షన్ చేసిర్రు. శాంక్షన్ చేసిన తర్వాత బీఆర్ఎస్ నాయకుడు కబ్జా చేస్తుంటే పోలీసులు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు? వేణుగోపాల్ మీద దాడి చేసిన వ్యక్తిని కాపాడే ప్రయత్నం ఎందుకు చేసిర్రు?
దాడి, కాలు ఇరిగిపోతే హత్యా ప్రయత్నం చేస్తే attempt to murder case పెట్టాలి. కానీ attempt to murder case పెట్టకుండా చిన్న పనికిమాలిన బెయిలబుల్ కేసులు పెట్టి ఒక హంతకుడిని, ఒక రౌడీ షీటర్ని, ఒక కబ్జాదారుని కాపాడే ప్రయత్నం ఎస్ఐ రాజశేఖర్ చేస్తున్నాడు. ఎస్ఐ గారు, పోలీసు చట్టాలు మీ చుట్టం కాదు. రామచంద్ర గారు మీకు ఏమైనా వారానికి 2 సార్లు డబ్బులు ఇస్తాడేమో కాబట్టి మీరు వాళ్ళ వత్తాసు పలుకుతున్నారు. ఇది ఇట్లా కబ్జాదారులకు, రౌడీ షీటర్లకు మీరు సపోర్ట్ చేస్తే ప్రజాస్వామ్యంలో ఇది సరైన చర్య కాదు. పోలీసుల మీద విశ్వాసం పోతుంది, నమ్మకం పోతుంది. పోలీస్ స్టేషన్ అంటే దొంగలకు, కబ్జాదారులకు, రౌడీ షీటర్లకు సపోర్టా అనే మెసేజ్ ప్రజలకు పోతుంది. పోలీసు వాళ్ళు పేదలకు సహాయం చేయరు, న్యాయంగా ధర్మం కోసం పోరాటం చేసే వాళ్ళ కోసం పని చేయరు. దొంగలకు, రౌడీ షీటర్లకు డబ్బులు ఇచ్చే వాళ్ళ కోసమే పోలీస్ వ్యవస్థ ఉంది అనే ఒక బ్యాడ్ మెసేజ్ ప్రజలకు పోయే ప్రమాదం ఉంది. ఒకవేళ ఎస్ఐకి చిత్తశుద్ధి ఉంటే ఆల్రెడీ మా వేణుగోపాల్ గారు సిపిని కలిసిండు, ఏసీపీని కలిసిరు, ఏసీపీ సిపి కూడా సిఐకి ఫోన్ చేసిరు, అయ్యా ఇది కేసు ఆల్టర్నేట్ చేయి, attempt to murder case పెట్టు, పిట్టి కేసులు ఎట్లా పెడతావని సిఐని ఎస్ఐని కూడా సిపి అండ్ ఏసీపీ మందలించారు. అంతేనా వేణుగోపాల్? మందలించారు.